జై సద్గురు మహారాజునకు జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామరాయ గురుపద సారసయుగ్మంబులుపుడు సన్నుతి చేతున్ తీరని భవదోషంబులు తీరి సదా తాను లేని స్థితి కుదురుటకై శ్రీ జనని జానకాంబ సమేత సమరస నిర్మలాత్మాతీత రామరాయ సద్గురు సార్వభౌముల వారికి జై. విమలానంద స్వామి దద్దులూరు జగన్నాథరాజ సద్గురు సార్వభౌముల వారికి జై. సమస్త సాధుభక్త మండలికి జై. ఈరోజు మరి ముక్కోటి ఏకాదశి అంటే ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈరోజు పొలం మరియు పూర్ణానంద స్వామి పల్లంరాజాచార్యుల వారి యొక్క పద్నాలుగో వార్షిక ఆరాధన ఇంతవరకు కూడా మనం మరి ఆ సందర్భంగా మనం కలుసుకుని ఈ ఒక ఈ రోజు మనం ఈ ఒక వేదాంత వైజ్ఞానిక మహాసభలో మనం తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మరి ఇక్కడ సభవారి కంటే ఏ విధంగా మన పెద్దలు మనము వారు గ్రహించినటువంటి గ్రంథాల్లో గ్ర వారు గ్రహించి గంధరూపమైన మనకి ఏ విధంగా మనకి తెలియచేశారో ఆ విధంగా మనం పరిశోధన చేసుకుని అంటే మనం తెలుసుకున్నటువంటి దాన్ని మళ్ళీ ఇక సభలో మరి నిరూపిస్తూ అంటే ఎవరు ఏం తెలుసుకున్నారో నిరూపిస్తూ ఇలా మాట్లాడుకోనాకి సరైనటువంటి ఈ ముక్కోటి ఏకాదశి రోజుని ఆ పరమేశ్వరుడు సద్గురుమూర్తి మరి ఆ ఒక మన అన్నవరం గారు వీళ్ళందరూ కూడా ఈ రోజు అంటే అంటే ఆయన పల్లంరాజు గారు బాబాయ్ గారు పరంపదించిన తిథి వేరు, అయితే ఈ రోజు పవిత్రమైన రోజుని చెప్పేసి ఈ రోజుని పెట్టుకుని మరి మనందరినీ ఇలా కలుసుకోవడానికి ఈ అవకాశాన్ని కలిగించినటువంటి పూర్ణానంద స్వామి పల్లంరాజు గారికి ఆచార్యుల వారికి మరి నా ద్వాదశ నమస్కారం చేసుకుంటూ, అలాగే అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షుల వారికి, ఈ వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా ద్వాదశ నమస్కారములు. అలాగే ఈ సభలో ఉన్నటువంటి గురువులకు గురుపుత్రులకు కూడా నా ద్వాదశి వందనములు తెలియచేసుకుంటూ, మరి ఇంతవరకు కూడా వారి యొక్క గురువుల దగ్గర గ్రహించినటువంటి అనుభవాలు మరి ఎవరు ఏ విధంగా గ్రహించుకున్నారు, ఆ పరమాత్మ సద్గురు పరమాత్మ ఏ విధంగా తెలియబడిందో ఆ విషయాన్ని ఇంతవరకు కూడా మాట్లాడుకున్నాం. అంటే మన లోపల ఉన్నటువంటి అధిష్టాన చైతన్యమైనటువంటి అదే ఏ వస్తువు అయితే నేను నేను అని మనకి తెలియ ఒక మనం తెలుసుకోవాల్సిన ఉందో ఈ నేననే వస్తువుని, ఆ నేననే వస్తువు కోసమే పత్తకు మూడు వందల పద్యాలు కృష్ణప్రభు ఈ విధంగా క్రమబద్ధంగా ఈ విధంగా తెలుసుకోవాలని. అలాగే బృహద్వాసిష్టంలో శివరామ దీక్షితుల వారు కూడా అంటే అన్ని ఎన్నో ప్రకరణలు పెట్టారు. ఆ ప్రకరణలో కూడా ఈ విధంగా అయితే ఇది ఇది తెలియబడుతుందని, అంటే అలాగా గురువు ద్వారా పరిశోధన చేసుకుంటూ విషయాన్ని తెలుసుకున్నప్పుడే మనం జనన మరణ చక్రం నుంచి మరి తప్పించుకోగలుగుతామని మనకు పెద్దలు వారు పరిశోధన చేసుకున్నటువంటి అనుభవాలను గ్రంథ రూపేణ మనకు అందించినట్లు మనకి పూర్వజన్మ సుకృతం వల్ల గురు స్వామి మనకు సంప్రాప్తించినప్పుడు శాస్త్ర దృశ్యంగా గురువాక్యంగా మన ఆత్మ నిశ్చయంగా మనలో ఉన్నటువంటి సంశయము తీరేటట్లుగా ఎప్పుడైతే చేయగలిగారో అప్పుడే మనం ఈ ఒక జనన మరణం నుంచి మనం తప్పించుకోగలుగుతాం. అయితే ఇక్కడ అంటే ఇంకా టైం అయిపోయింది కాబట్టి ఏదో పద్యం చెప్పేసి మనం సాధించుకుంటాం.
అయితే సమరం అయిపోయింది. ఇంకా రోజా పాములు గుర్తుకొచ్చేస్తాయి దయచేసుకోవడానికి. ఏమన్నా ఇక్కడ ఏదో మామూలుగా ఇంతమంది పెద్దలు ఇక్కడ కూర్చుని ఏదో నాలుగు మాటలు చెప్తారు కదా, ఆ ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ పారిపోతారంటే ఇంకేం చెప్తారు?
అదే ఎరుక, అది టైం అయిపోతే ఎవరు ఆగరు. ఇంకా
సరే, ఇంకా ఆరతి ఇచ్చేయండి అమ్మా.
జనన మరణ ప్రవాహము ననుచును ఈ BHODHA పట్టుడని సాధువులిచ్చిన నల్లకుండిన వారను జనినప్పుడు ఆ BHODHA మీద జనయించు ప్రేమ వెదకదరట్టి జనశ్రేష్టలేమ అని తోసి నేను నీకెన చెప్పవలసే నీవును ఈ బోధను వల్ల ననకు దొరకదు మళ్ళీ అంటారు. అంటే ఈ BHODHA ఏమిటంటే జనన మరణ ప్రవాహము నంచును. ఇప్పుడు ఇందాక మనకి మనకి పెద్దలు వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ చెప్పుకొచ్చారు. అంటే ఎందుకంటే అన్ని మతాల కంటే కూడా మంది ఈ యొక్క గురుపాదం పట్టుకుని అంటే గురు గురువే గొప్పవాడని మనం ఎందుకు అనుకోవాలంటే ఈ చరిత్రలాగా మనం ఈ మనసుని దృశ్య రూపం అవ్వకుండా కేవలం గురువు చెప్పినట్టు గురువాక్యం అని చెప్పి దాన్ని పరిశోధన చేసుకుని మన స్వస్వరూపమైనటువంటి మన ఆత్మని, అంటే నేను ఆత్మని మనకు నిశ్చయం అయ్యేటట్లుగా గురువాక్య రీత్యా పరిశోధన చేసుకుని నేను అఖండ స్వరూపమైన ఆత్మనే గాని ఈ ఖండాఖండమనుకున్నటువంటి శివజీవ రూపమైనటువంటి ఈ ఒక మరి ఈ సృష్టి రూపంలో ద్వయమును నేను కాదని, నేను అఖండ రూపముందని, అంటే ఇదే ఆత్మని, ఇది సర్వానికి ఆధారముగా ఉందని, అంటే ఈ సమస్త సృష్టి దీని యందే నాయందే జరుగుతుందని. అంటే ఇందాక బ్రహ్మానందం గారు అన్నారు కదా రెడ్డి గారు, అంటే నేను అఖండ స్వరూపం నేనే దేవుడు నేను ఎప్పుడు తెలియబడుతుందంటే దేవుడు అంటే ఎలా ఉంటాడు అంటే ఇప్పుడు దేవుడు అంటే ఎలా ఉంటాడో జీవుడు అంటే ఎలా ఉంటాడో మనకు తెలియాలి కదా. అంటే దేహదారి అయ్యి ఈ సర్వ సంకల్పాలు చేసుకుంటూ ఈ ప్రపంచంలో జనన మరణములతో కూడుకుని ఈ నశించే శరీరమే నేను అనుకునేవాడు జీవుడు.
అంటే దేవుడు ఎప్పుడవుతాడు? ఈ ఒక జంజాటనంతా కూడా గురువు ఇచ్చినటువంటి సూచనలో పరిశోధన చేసుకుని తన ఒక నిశ్చలమైనటువంటి అఖండ ప్రాప్తి, అదే అఖండ అఖండ మండలాకారం అని చెప్పారు కదా, అటువంటి అఖండమైనటువంటి అంటే లోపల వెలుపల నిన్నటువంటి ఏ పరమాత్మ అయితే అంటే నీ స్వస్వరూపము లోపల అంతర్బయసులు ఎందు నిన్నుందో అటువంటి స్వరూపము నువ్వు అవుతేనే నేను అఖండ స్వరూపుణ్ణి, నేను ఆత్మని, అంటే నేను నేనే దేవుడు అనే విషయం అప్పుడు తనకు తానుగా గ్రహించుకోగలుగుతాడు. అయితే అలాంటి అలా గ్రహించుకున్నప్పుడే జనన మరణ ప్రవాహమును అంటే అణించడానికి గురువాక్యం అనే BHODHA, ఈ BHODHA పట్టుడని సాధువులు ఇచ్చిన అన్నప్పుడు అంటే సాధువులు ఎవరు అని అంటే అఖండ ప్రాప్తిని పొంది ఉన్నటువంటి సత్పురుషులు ఎవరైతే ఉన్నారో, అంటే అఖండములో ఖండం ఉన్నప్పుడు జనన మరణాలు పొందుతాం. అఖండములో ఉన్న ఖండాన్ని ఎవరైతే ఎరిగి దాన్ని గురువాక్య రీత్యా మరి రహితపరుచుకున్నారో ఆ ఉన్నటువంటి అఖండం పరిపూర్ణముగా అప్పుడు నేను దేవుణ్ణి అనేటువంటి భావన అప్పుడు ఎవరికి వాళ్ళకి కలుగుతుంది. ఇది కేవలం గురువాక్య రీత్యా విచారణ చేసుకుని అటువంటి స్థితిని పొందిన వాడికే ఈ సృష్టి యందు ఏ పనులు చేసినప్పటికీ కూడా ఇక్కడ అన్నారు కదా, అంటే ఏదైనా అన్ని పనులు చేసుకొచ్చేటప్పుడు మూర్ఖులకి మనకి తేడా ఉండదు చెప్పండి. మన స్థితి యందు, మన నిశ్చల స్థితి యందు మనం ఉంటూ ఈ ఒక చలనమైనటువంటి ప్రపంచాన్ని మనం అంటనటువంటి స్థితిలో మనం ఉంటూ మన కార్యక్రమాలు నిత్యకృత్యాలు మన పనులు ఈ దేహ త్యాగ పర్యంతము అలా చేసుకున్నప్పుడే మనం మరి ఈ ఒక జనన మరణ ప్రవాహం నుంచి తప్పుకోగలుగుతాం. కానీ మరి ఆయన అన్నారు కృష్ణప్రభే, చెల్లి నుంచి చెడు గుర్తులు చేయదగిరా అన్నాడు. నాకు చెల్లుతుందని నేను గురుపాదం పట్టానని గురువిచ్చిన వాక్యాన్ని విచారం చేస్తున్నానని చెడు గుర్తులు చేయగలుగుతాడా అంటే వారు చెప్పిన మాట ఏమిటంటే, అంటే ఎప్పుడూ కూడా నీ ఒక అటువంటి నేను దేవుడని అనేటువంటి దేవుడై ఉంటే ఇంకా జీవ కార్యాల్లో అన్ని అంటుకోడు. ఎలా ఉంటాడు? జలజపత్రములను చలిన మండన రీతి అర్థమండన రూపం అంటున్నట్లు, భూచింత వండి ఆ బొబ్బరండినట్లు, బలుచల్లలో ఎన్న కలయనట్లు, చిత్రమాను ఎందు చీకటంటినట్లు, లాభ్యము జీవం అంటున్నట్లు, అక్కడ వ్యవహారములు సకల పనులు చేస్తూ అంటరగప అన్నాడు. అటువంటి స్థితికి గురువాక్య రీతిగా మనం పరిశోధన చేసుకుని అటువంటి స్వరూపం మనం పొందినప్పుడే ఈ జనన మరణ ప్రవాహం నుంచి తప్పించుకోగలుగుతామని జయ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మరి ద్వాదశి నమస్కారం చేసుకుంటూ జయ సద్గురు మహారాజుకి.